C B I sixty nine news కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
అక్రమ లేఅవుట్లపై కొరడా జరిపిన అధికారులు చివరకు మరో ముందడుగు వేసి మున్సిపల్ ఆఫీసులోని ఏకంగా ముగ్గురి అధికారులను ఆర్ఓ కృష్ణయ్య, ఆర్ఐ గులాం హుస్సేన్, సచివాలయ అడ్మిన్ సుధాకర్ పై సస్పెండ్ చేస్తూ నంద్యాల మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి మీడియాకు తెలియజేశారు. మున్సిపాలిటీ పరిధిలోని ఒక వివాద స్థలము కోర్టులో పెండింగ్ లో ఉండగా ఆ సర్వే నెంబర్ స్థలానికి పన్ను విధించడంపై బాధ్యులైన అధికారులపై సస్పెన్షన్ వేటు పడింది.
నంద్యాల పట్టణంలో పద్మావతి నగర్లో ఒక సర్వే నెంబర్, ప్రైవేట్ సర్వే నెంబర్కు సంబంధించి కోర్టులో వివాదం పెండింగ్లో ఉండగా కోర్టులో వివాదాన్ని పరిగణలోకి తీసుకోకుండా మున్సిపల్ సిబ్బంది పన్ను విధించబడడం జరిగిందని చెప్పేసి మాకు ఒక అభియోగం రావడం జరిగింది. అది దాన్ని పరిశీలిస్తే అది కోర్టులో ఆ ఇష్యూ పెండింగ్ ఉంది. బట్ ఆ కోర్టు వివాదం మున్సిపాలిటీ నోటీస్కు మనం పార్టీ లేదు. మున్సిపాలిటీ ముగ్గురు అధికారులు, వాళ్ళు వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ ఒకరు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఒకరు, రెవెన్యూ ఆఫీసర్ ఇంకొకరు. వీళ్ళ మీద సస్పెన్షన్ అనేది తాత్కాలికంగా విధుల నుంచి నిలుపుదల చేయడం అనేది జరిగింది.